బీహార్లో ఎస్ఐఆర్ నిర్వహించినటువంటి ఈసీ మీద అనేక పిటిషన్లు అయితే సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. దాని గురించి విచారిస్తున్నటువంటి సుప్రీంకోర్టు ఈ రోజు కూడా విచారించింది. ఈ రోజుకు వాయిదా వేసినటువంటి విచారణలో సుప్రీంకోర్టుకి అటు పిటిషన్దారులు ఇటు ఈసీ కూడా కొన్ని ఆదేశాలు, కొన్ని యొక్క వినతులు అయితే సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈసీ ఏం చెబుతుందంటే ఎస్ఐఆర్కి ఎటువంటి రాజకీయ పార్టీ కూడా సహకరించడం లేదు. ముఖ్యంగా కొన్ని పార్టీలు అయితే సహకరించడం లేదు, కొన్ని సంస్థలు సహకరించడం లేదు. మేమేం చేయాలి? ఖచ్చితంగా ప్రక్షాళన జరగాల్సిందే. చనిపోయినటువంటి వారి ఓట్లు, స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు, అక్రమంగా వచ్చినటువంటి వారి ఓట్లే మేము తొలగిస్తున్నాం తప్ప ఎక్కడా కూడా పారదర్శకత లేకుండా ప్రవర్తించలేదని ఈసీ అయితే చెప్పుకొచ్చింది. అయితే పిటిషన్దారులు ఏమొచ్చేసి పది శాతం ఓట్లు పోనాయి బీహార్లో. అనేక మంది మహిళల ఓట్లు గల్లంతయ్యాయి. అనేక రకాలుగా వీళ్ళని వాళ్ళని వలసదారులని, అక్రమ వలసదారులని ఏవేవో పెట్టి ఓట్లు తీసేశారని వాళ్ళైతే సుప్రీంకోర్టులోనేమొచ్చేసి దొంగ నాటకాలు ఆడుతూ వాదనలు వినిపించారు. అంటే అక్రమ వలసదారుల యొక్క ఓట్లు తీసేస్తే వీళ్ళకి ఏడుపు, ఎందుకంటే ఆ ఓట్లే కీలకం. ఆ ఓట్ల ద్వారా రాష్ట్రం మొత్తం గెలవడానికి ఇప్పుడు ప్లాన్ చేశారు గత ఐదు సంవత్సరాల నుంచి. అదేమొచ్చేసి ఎస్ఐఆర్ ద్వారా ఈసీ పూర్తిగా ప్రక్షాళన చేసి పడేసింది. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుందంటే, మీరు ఎలాగో దేశం మొత్తం కూడా ఎస్ఐఆర్ నిర్వహించాలనుకున్నారు కాబట్టి బీహార్లో జరిగినటువంటి సంఘటనల్ని తీసుకొని ఇక నుంచైనా ముందుగా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి, బహుశా మీరు అలా వ్యవహరిస్తారని మేము అనుకుంటున్నామంటూ కొంచెం గట్టిగానే ఆగ్రహించింది ఈసీ మీద. అసలు సుప్రీంకోర్టు ఈసీ మీద ఆగ్రహించడం తప్పేం కాదు, కానీ ఒక తప్పు ఉందా లేదా, ఏం జరుగుతుందని అర్థం చేసుకోవాలి కదా. అక్రమ వలసదారులకి ఓటు హక్కు ఉండకూడదు అని స్పష్టంగా చెప్పగలగాలి సుప్రీంకోర్టు. అది ఈ దేశానికి కావాల్సినటువంటి. చనిపోయినటువంటి వారి ఓట్లు, స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి వారి ఓట్లు కాదు, ఇవి ఎలాగో తొలగించవచ్చు. కానీ అక్రమ వలసదారులకి ఈ దేశంలో చోటు లేదు అని సుప్రీంకోర్టు చెప్పగలిగితే చాలా మంది నోర్లు మూతపడిపోతాయి. కానీ ఎందుకు సుప్రీంకోర్టు అలా వ్యవహరించడం లేదు అంటే, సుప్రీంకోర్టు మేము ప్రభుత్వాల వైపు కాదు ప్రజల వైపే ఉన్నాము, మేము పారదర్శకత్వంగా ఉన్నామని చెప్పుకోవడానికి ఇలాంటి పద్ధతులు ఎలా తీసుకొస్తారు? మీరు తప్పు లేదు, అలా ఉండండి, ప్రభుత్వాల మాట వినొద్దు. కానీ దేశానికి నష్టం జరిగితే మీరు ఊరుకుంటే ఎలాగా? దేశానికి నష్టం జరిగినప్పుడు ఇది దేశానికి నష్టమని చెప్పకపోవడం వల్ల అది పారదర్శకత ఎలా అవుతుందో అర్థం కాదు.